అందరికీ మరణాత. అందరూ బాగున్నారు కదా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతిరోజు ఉదయకాలం ముందే మీకు సిద్ధపరిచి ఈ వీడియో రూపంలో చేయడానికి తన వాక్యాన్ని నాకు అందించి తన కృపను అనుగ్రహిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా కృతజ్ఞతలు. అలాగే మన సోషల్ మీడియాలో యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో సబ్స్క్రైబ్ చేస్తున్న నా శ్రోతలకి, ఫాలో అవుతున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీరు లేనిదే ఇంత వృద్ధి అభివృద్ధి లేదనే విషయాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాలి. మరి అటువంటి వారికి నా కృతజ్ఞతలు. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ సోషల్ మీడియాని మనము వినియోగించుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ఆయన పాదముల యొద్ద నేర్చుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలోని, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీద ఒకరు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి ఒకటి నిలిచి ఉన్నాడు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే యాకోబు గారి ద్వారా పరిశుద్ధాత్మదేవుడు ఈ మాటలు పొందుపరిచారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ చేత కన మరియ తల్లి ప్రసవించిన తరువాత మరియ యోసేపులు వివాహము చేసుకున్న తదుపరి వారికి జన్మించిన కుమారులలో యాకోబు ఒకడు. అంటే యేసుక్రీస్తుకి సహోదరుడు వరుస. యేసు సిలువను కళ్ళారా చూచి బ్రతుకును మార్చుకున్న సహోదరుడు. తన పత్రికను రాస్తూ ఒక చక్కని మాట, న్యాయాధిపతి ఎక్కడో లేడు, మన దేవాతి దేవుడు అదిగో వాకిట నిలిచి ఉన్నాడు. నీవు గుమ్మము దాటితే ఆ వాకిట్లోనికి వెళ్తావు. అంటే నీకును దేవునికి ఒక అడుగు దూరమే ఉంది. నువ్వు లోపల ఉన్నావు, ఆయన బయట ఉన్నాడు, అంతే తేడా. కాబట్టి ఒక్క అడుగుతో ఆయనను చేరుకునే అంత దగ్గరగా మనం ఉన్నాం. ఆయన రాకడ, ఆయన యొక్క న్యాయ సింహాసనం అంతా కూడా దగ్గరలోనే ఉన్నాం, ఎంతో దూరం లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా రాకడ వర్తమానములు, రాకడి సూచనలు, రాకడి యొక్క తలంపులు, నిజమే, ఈరోజు రేపు, నేడో రేపు ఆయన యొక్క రాకడ అన్నట్లుగానే మనం ఉన్నాం. అందుకని పరిశుద్ధ లేఖనం చెబుతుంది, ఆయన వాకిటిలోనే నిలిచి ఉన్నాడు. ఆ వాకిటిలో నిలిచి ఉన్న దేవుడిని బట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరంగా తీర్పు తీర్చడాలు, సొనుగుకోవడాలు, గొనుగుకోవడాలు ఇవన్నీ మానివేయండి. క్రైస్తవునికి అది తగనివి. మరి ఏం చేయాలి? ఏం చేయాలో ముగ్గురు వ్యక్తులను మనం ముందు పెట్టి అలా ఉండండి, అలాగా మీరు కూడా గడపండి. ఆ న్యాయాధిపతి వాకిట్లోనే ఉన్నాడు గనక మీరు చేయవలసిన కొన్ని పనులు చూడండి. మొట్టమొదటిగా ఏడో వచనం కాడి నుంచి మొదలు పెడదాం. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కనిపెట్టుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభు రాక సమీపించింది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి అంటున్నాడు. మనకి భూ సంబంధముగా కనబడుతున్న వ్యవసాయకుడైన రైతుని మనం ముందు పెట్టాడు. ఏమంటున్నాడు తెలుసా? వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కనిపెట్టు. అవునే కదా, ధాన్యం పంట వేసాం, విత్తనం విత్తగానే మొక్క చేదు, వెన్ను పుట్టదు, దాని నుంచి వచ్చిన ఆహార ధాన్యపు గింజ తయారవదు. వ్యవసాయకుడికి తెలుసు, నేను వేసిన గింజకి మూడు నెలల నుంచి నాలుగు నెలల వరకు సమయం ఉంది. ఈ మూడు నాలుగు నెలలు ఈ వేసిన విత్తనం మొలకెత్తాలి, వెన్ను పట్టాలి, గింజ అవ్వాలి, దాన్ని పంట కూర్చి గట్టిదై దాన్ని నేను కూర్చుకొని ఇంటికి తావాలి. ఇవంతా అవ్వడానికి మూడు నుంచి నాలుగు నెలలు సమయం ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు రాకడా ఇదిగో అదిగో అనగానే అది వేసిన గింజతో సమానం. ఎలాగైతే వేసిన వ్యవసాయకుడైన రైతు గింజ వేసి పంట చేతికొచ్చుటకు మూడు నాలుగు నెలలు పడుతుందో, క్రీస్తు యొక్క రాకడికి సమయం పడుతుంది. ఆ సమయం ఎలా ఉంటుందంటే ఓపికతో, తొలకరి వర్షం వచ్చిన ఆ రైతు కడవరి వర్షాన్ని కూడా చూసినట్లు, మేడగదిలో కలిగిన ఆ తొలకరి వర్షమైన పెంతెకోస్తు యోవేలు చెప్తున్నట్లు అంత్యదినములలో విస్తారముగా మనుషులందరి మీదకి రాగలిగేదాకా మనం ఓపికతో కనిపెట్టగలిగితే క్రీస్తు యొక్క రాకడికి మనము చేకూర్చువారం అవుతాం. ఆ అక్కడుగు దూరములో ఉన్న ఆ వాకిటిలో ఉన్న న్యాయాధిపతిని మనం ఎదుర్కోగలుగుతాం.
ఆ సింహాసనము దగ్గర మనం నిలబడగలిగినప్పుడు మన ఎదుట ఆ ఓపికను బట్టి ఫలితము, ఫలభరితము, ఆశీర్వాదం అనేది ఉంటుంది. అలా కాకుండా గింజ వేసేసారు కదా, తెల్లారే కల్లా మొక్కొచ్చేయాలి, ఎల్లుండి కల్లా గింజ పట్టేయాలంటే కుదరదు. ఈరోజు ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ ఎక్కువైపోవడం వల్ల మనుషులు ఓపికను కరువైపోతున్నారు. అందుకని మీకు వ్యవసాయకుడైన రైతుని మీ ముందు పెట్టి, ఈ వ్యవసాయకుడైన రైతు మనకు పాఠం నేర్పుతున్నారు, ఓపిక కలిగి ఉండండి. నేను ఎలాగైతే తొలకరి వర్షమును చూసిన నేను కడవరి వర్షము వరకు కూడా ఓపిక కలిగి జీవించి ఆ పంటను చేతికొచ్చు వరకు విలువైన భూఫలము నిమిత్తము, ఆ వచ్చే భూఫలమే నాకు ఆశీర్వాదం కనుక దాని కొరకు నేను ఓపికతో ఉన్నట్లు క్రైస్తవ లోకమా, న్యాయాధిపతి ఎంతో దూరంలో లేడు, ఆ వాకిటిలో ఉన్న యేసును దర్శించినట్లు ఓపికతో ఉండండి. సనుగుడు గొనుగుడు వంటి వాటి విషయంలో చాలా జాగ్రత్త కలిగి వాకిటిలో ఉన్న న్యాయాధిపతి నిన్ను దర్శించు లోపు ఓపికతో కనిపెట్టండి. ఇక రెండోది మరొక మాట కూడా సెలవిస్తున్నాడు. పది పదకొండు వచనాలు చూడండి. నా సహోదరులారా, ప్రభు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమ అనుభవించి ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి, సహించు వారిని ధన్యులు అనుకుంటున్నాం కదా. మీరు యోబు యొక్క సహనమును వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. ఇక్కడ రెండవది భక్తుడైన యోబుని చూపిస్తున్నాడు. ఇప్పుడు ఇందాక దాకా భూ సంబంధమైన వారిని చూసి నేర్చుకున్నాం. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులను మనం ముందు పెట్టి భక్తుడైన యోబుని చూడండి. ఎంత ఓపిక, ఎంత సహనము. ఎందుకు సహనమో తెలుసా? క్రీస్తు కొరకు సహించిన వాడుగా ఉన్నాడు, జాలి కనికరము గలవాడుగా ఉన్నాడు. యోబు యొక్క ఓపిక మనందరికీ తెలుసు. యోబు ఏ తప్పు చేయదు, కానీ దేవుడు సైతాను వేసుకున్న పోటీలో యోబు బలైనట్లు పరీక్షించబడ్డాడు, శోధించబడ్డాడు. అందుకని భక్తుడు అంటాడు కదా, నేను శోధించబడిన తర్వాత సువర్ణముగా దేవునికి కనబడుతుంది, నా విలువ వచ్చింది. దేవుడు నా సహనాన్ని పరీక్షించాడు, ఆ సహనంలో నేను నెగ్గాను. కొంత వాకిటిలో ఉన్న న్యాయాధిపతి నన్ను శోధించి పరిశోధించగా నేను సువర్ణం వలె మారుతుంది అని సహనాన్ని బట్టి యోబు మనకు ఒక పాఠం నేర్పు.
కాబట్టి దేవుని బిడ్డలారా, రెండవ వ్యక్తి యోబు యొక్క సహనాన్ని మనకు చూపిస్తుంది. ఓర్పు చూడండి, ఒక్క దినాన్ని ఆస్తి, బిడ్డలు, అలాగే ఆరోగ్యము చెడిపోయింది. రెండవ పర్యాయము శోధించబడ్డాడు. ఎంత ఇదిగా శోధించబడ్డాడంటే తన భార్యే చావరాదా అన్నట్లుగా మాట్లాడింది. యోబును చూడడానికి వచ్చిన స్నేహితులు సైతము ఏడు దినాలు యోబును గుర్తుపట్టలేకపోయారు. అంత భయంకరమైన స్థితిలోనికి యోబు వెళ్ళిపోయాడు. ఆ స్నేహితుల చేత కూడా నిందించబడ్డాడు. ఇంచుమించు ముప్పై అధ్యాయాలు నిందల మధ్య బ్రతికినట్లుగా మనం చూస్తాం. దేవునితో పోరాడి సహించి సహనముతో ఓపికతో కనిపెట్టి సహనుంచి యోబు ఎలాగైతే పరిశుద్ధ స్థితిలోనికి చేర్చబడ్డాడు, మనమును కూడా భక్తుడైన యోబును మనం ముందు పెట్టుకొని సహనముతో ఓర్పుతో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత శోధన వచ్చినా, నలిగిన విరిగిన సువర్ణం వలె మార్చబడ్డానికి ఓపికతో కనిపెట్టి. ఎందుకంటే న్యాయాధిపతి ఎంతో దూరంలో లేడు, వాకిటిలో ఉన్నాడు. ఇక మూడో వ్యక్తిని మనం గమనించిన వారమైతే పదిహేడవ వచనంలో ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడు, వర్షింపుకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చిన భూమి తన ఫలమిచ్చెను. మూడున్నర సంవత్సరములు కరువు అనుభవించిన ఏలియాను మనం ముందు పెడుతూ ఏమంటున్నాడు తెలుసా? ఏలియా మన వంటి స్వాభావికము కలిగిన మనుష్యుడు. ఎందుకు స్వభావం అంటే మనకు కూడా కోపాలు, ద్వేషాలు, పగలు అన్నీ ఏలియా కూడా ఇవన్నీ ఉన్నాయి. కానీ మంచి ప్రార్థనాపరుడు, ఆసక్తితో చేసిన ప్రార్థన ఎప్పటికీ మనలను దిగజార్చదు. దానికి రుజువు ఆధారం భక్తుడైన ఏలియానే. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు ప్రార్థించిన వర్షం రానిది ఆసక్తితో ప్రార్థించగా మనుషులకు బుద్ధి చెప్పి దేవుని కార్యాన్ని చూపించిన కర్మేలు పర్వతపు అనుభవాలు ఏలియా సొంతమైనవి. రోషం కలిగిన ప్రవర్తన. ఇటువంటి ఈ మనిషిని ఆ యొక్క స్వభావం కలిగిన వ్యక్తి సైతము కూడా కొన్నిసార్లు నీరసించిపోవచ్చు. కానీ న్యాయాధిపతి వాకిటిలో ఉన్నాడని గమనించి ఇంకెంతో దూరం లేదు నాకు ఆశీర్వాదం అని ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఒక్క ప్రార్థనకి అగ్ని దిగి వచ్చిన అనుభవం కలిగిన ఏలియా ఏడు మార్లు ప్రార్థిస్తే గాని మూడున్నర సంవత్సరాలు కరువు అరచేయంత మేఘం తీర్చినట్లుగా మనం చూస్తాం.
భక్తుని యొక్క నమ్మకం, ఓర్పు, సహనము, ఆసక్తి అటువంటిది. న్యాయాధిపతి వాకిటిలోనే ఉన్నాడని, రాకడ నేడో రేపో అన్నట్లుగానే ఓ భక్తుడు ఇలా అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు శుక్రవారం సిలువ వేయబడ్డాడు, శనివారం విశ్రాంతిలో ఉన్నాడు, ఆదివారం ఆరోహణం అయిపోయాడు. అదే పునరుద్ధానం. కాబట్టి శుక్రవారం యేసే చనిపోయాడు, శనివారం ఆయన విశ్రాంతిలో ఉన్నాడు, ఆదివారమే నా ప్రయాణం అన్నాడు. కాబట్టి ఇంకెంతో రోజులు లేవు, ఇంక రెండు రోజుల్లోనే వెళ్ళిపోతున్నాను అన్నట్లుగా ప్రతి వారు కూడా శనివారం ప్రభు నా కొరకు చనిపోయాడు, సారీ ఆది శుక్రవారం చనిపోయాడు, శనివారం విశ్రాంతి, ఆదివారమే నా ప్రయాణం అన్నట్లుగానే అడుగు దూరములో ఉన్న దినాలను లెక్కించుకుంటూ ఓపిక కలిగిన రైతు వలె, సహించిన యోబు వలె, ఆసక్తి కలిగిన ఏలియా వలె మనం కూడా ఓర్పు, సహింపు, ఆసక్తితో న్యాయాధిపతి వాకిటిలో నిలిచి ఉన్నాడని తగు జాగ్రత్తతో ముందుకు సాగిదాం. మన కొరకు క్రీస్తు మనకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన ఆ రక్షకుడు మనలను నిత్య పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి వాకిటిలో నిలబడగా కంగారుగా కాక, సనుగుతూ గొనుగుతూ కాక, తీర్పులు తీర్చేయక, నా కొరకు దేవుడు వాకిటిలో నిలిచి ఉన్నాడు, ఇంకెంతో దూరం లేదు, ఆయన రాకడా నా పోకడా అని ప్రభు కొరకు ఆసక్తితో ప్రార్థన చేసుకుని సహించి ఓర్పుతో కనిపెట్టగలిగితే ప్రతిఫలం మన సొంతం, పరలోకం మనకు స్వాస్థ్యం. తల వంచండి, ప్రార్థించండి. అందుకే యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు కనుక సిలువలో ఆ సిలువునాథుడైన కృపను బట్టి మనం కూడా నిత్య రాజ్యములకు వెళ్ళే భాగ్యము దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఇంతవరకు వాకిట నిలిచిన న్యాయాధిపతిని గురించి మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి నిలబరిచి నిత్యరాజ్యమునికి చేరే కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన విన్నవారికి, ప్రకటించిన వారికి, పొందుకున్న వారికి ఆయన కృప రాకడ పర్యాంతం తోడేండును కాక. ఆమేన్. అందరికీ మరణాత.